Welcome to RR property. అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ఏపీలో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ మనకు ఒక ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. హైవే నుంచి సెకండ్ బిట్, మంచి బిట్ అనమాట. మీకు ముందే చెప్తున్నా, రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇప్పిస్తా ఈ ల్యాండ్. ఎందుకంటే మీకు సరౌండింగ్ చెక్ చేసుకోండి. ఇది మనకి హైవే నుంచి సెకండ్ ఉంటుంది. ఓకే, మీకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా 500 మీటర్స్లో అక్కడ రేట్లు ఏమున్నాయో చూడండి. లేదా మీకు లైవ్లో కూడా నేను రేట్లు చూపిస్తాను. అక్కడ మీకు తీసుకెళ్ళి మిమ్మల్ని అటు పంపిస్తాను, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ గ్రామ పంచాయతీ అప్రూవల్ వేసినవి ఉన్నాయి కొన్ని. ఓకే, ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇప్పుడు మనం చిలకలూరిపేట సిటీ సెంటర్లో ఉన్నాం. గమనించండి, ఇది మనకి NH 16 highway, Chennai అనమాట. చెన్నై రోడ్డు హైవే ఇది, NH 16. చూడండి, మీకు మనకి ఇటు సైడ్ చూసుకుంటే ఇది నర్సాపేటకి వెళ్ళే హైవే. ఈ సైడ్ చూసుకుంటే ఇది గుంటూరు వెళ్ళే హైవే. ఇది గుంటూరు వెళ్ళేది. ఇది చూసినట్టయితే చిలకలూరిపేట మెయిన్ సెంటర్లో ఉందన్నమాట. ఇది మనం చూపిస్తున్నది చిలకలూరిపేట మెయిన్ సెంటర్లో సిగ్నల్ పాయింట్ ఇది. ఓకే, ఇక్కడికి మనకు నియర్ బైలో అనేది ల్యాండ్ ఉంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ల్యాండ్ దగ్గరికి వెళ్దామండి మనం. ఇది ల్యాండ్ వచ్చేసి ఇదండి. మీకు హైవే కూడా డ్రోన్లో మీకు క్లారిటీగా నేను చూపిస్తాను, ఎలా ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియోలో కంటిన్యూ అవుతుందండి. 100% ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి దయచేసి. ఇదే కాదు, మనకి సరౌండింగ్ ఏపీలో చాలా చుట్టుపక్కల అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఉన్నాయి. మీకు 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ దాకా కూడా ఉన్నాయి. అలా మీకు కావాలన్నా కాల్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది పెట్రోల్ పంప్. ఈ పెట్రోల్ పంప్ పక్కనే సెకండ్ బిట్ అనమాట మనకి. ఇప్పుడు మంచిగా ఇక్కడ అప్రిషియేషన్ కూడా ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ వచ్చినాక బాగుంది కాబట్టి చూడొచ్చు. ఓకే, ఈ సరౌండింగ్ అంతా కళ్యాణ మండపాలు కానీ రెస్టారెంట్లు, ఈ పర్టికులర్ ఇదైతే రెస్టారెంట్కి హాస్పిటల్కి బాగా యూజ్ అవుతుంది ఎవరికన్నా అలా ప్లానింగ్ ఉన్నప్పుడు చూడండి. అంటే ఈ రేట్లో మనకు దొరకటం చాలా కష్టం. ఇదిగో మనకి ఏదైతే పెట్రోల్ పంప్ పక్కన ఉందో ఇది మనకి ఈ రోడ్డు కూడా మన ఫ్లాట్ ముందుకి యాక్సెస్ ఉంటుంది. ఈ పెట్రోల్ పంప్ పక్క నుంచి సెకండ్ బిట్ అనమాట. ఇది NH 16 highway మీకు కనపడుతుంది. ఈ హైవేకి సెకండ్ బిట్ ఉంటుంది. మీకు ఆ బిట్ కూడా నేను చూపిస్తాను క్లియర్గా. ఇక బిట్టు కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకి లెవెల్ చేసి ఉన్నదో ఈ లెవెల్ చేసిన ఉన్న బిట్టే ఇదండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అక్కడ రేట్లు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. మీరు చూసుకోండి, ఎంక్వైరీ చేసుకొని మీకు ఈ ల్యాండ్ చూసుకోండి. మీకు పర్ఫెక్ట్ రీజనబుల్ రేట్ అనుకుంటేనే తీసుకోండి. కాకపోతే సీరియస్గా ఉంటేనే మీరు మనకి కాల్ చేయండి, ప్లాన్ చేసుకోండి. అది నేను చెప్పేది. ఇది మన చిలకలూరిపేట నుంచి చెన్నై హైవే అంటే ఒంగోలు వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇది అండి మనకి ఈ ప్లాట్కి సంబంధించింది. మిగతా డీటెయిల్స్ మొత్తం మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నేను. కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటే ఎందుకు. Thank you.